నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు నేటి ఉదయం నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం నవంబర్ 2 ఆదివారం వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ప్రాంగణము నరసింహకొండ నందు కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం మరియు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు, ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు డాక్టర్ మన్యం సతీష్, ప్రధాన కార్యదర్శి కొండ మాధవయ్య, కోశాధికారి రాజేంద్ర ప్రసాద్, కార్యదర్శి పులి సురేష్, ఇతర సభ్యులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
వనభోజన కార్యక్రమం నిర్వహించుకునేదానికి అరేంజ్మెంట్స్ చేసుకుని ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి మన జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ ఉద్దండులైనటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆత్మీయులందరినీ కూడా ఆహ్వానించి ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి దేవాంగ ఆత్మీయులందరినీ కూడా తరలి రావాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించి ఆత్మీయులకి ఎన్నో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ఒకసారి పునశ్చరణ చేసుకుని భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జరిపి వారిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్ని రంగాల్లో అనే విధంగా ఆ రోజు అక్కడ ఆలోచన జరిపి ఒక నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసి, ఆ నూతన కార్యవర్గం ఇప్పటికే ఏర్పాటు అయి ఉంది. దానికి ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఆ రోజు జరుపుకుంటున్నాం. మధ్యాహ్నం వనభోజన కార్యక్రమం ఉంటుంది. అయిపోయిన తర్వాత మహిళలకు, పిల్లలకు ఆటల పోటీలు ఉంటాయి. సాయంత్రం బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమం అంతటితోటే ముగిస్తుంది. ధన్యవాదాలు. Thank you.
Suresh, Devanga సంక్షేమ సంఘం చేనేత విభాగం జిల్లా అధ్యక్షుడిని. ముందుగా మన మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. ప్రధానంగా నవంబర్ 2వ తారీఖు ఆదివారం శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కొండపై దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 3 సంవత్సరాల నుంచి కూడా దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక దేవాంగ సోదరులు, సోదరీమణులు, అనేక గ్రామాలు ఉన్నటువంటి సామాజిక వర్గం, దేవాంగ సామాజిక వర్గం అంతా కూడా ఈ కార్యక్రమానికి ఆదివారం 2వ తారీఖు ఖచ్చితంగా అందరూ వచ్చి దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధానంగా కోరుతా ఉంది. అయితే ఈ వనభోజనాలే కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు ఇస్తూ ఉన్నారు దేవాంగులకి. అదేవిధంగా విద్యార్థులకి పురస్కారాలు, అదేవిధంగా అనేక మంది ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి దేవాంగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఏదైనా ఆర్థిక సహాయాలు కూడా ఈ సంఘం ద్వారా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా మామూలుగా ఎవరైనా గానా పేదలు దేవాంగులు మరణిస్తే ఆ కుటుంబానికి కనీసం ఎత్తుబడి ఖర్చులు కూడా లేకపోతే అది కూడా దేవాంగ సంక్షేమ సంఘం వారు వాళ్ళకి కూడా సహాయపడుతున్నారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.